భక్తులారా, ఒక్క క్షణమాగా ఆలోచించండి. మీ రోజు ప్రారంభమయ్యే ఆ ఉదయమే మీ మొత్తం రోజు ఎలా సాగబోతుందో నిర్ణయిస్తుంది. మన పెద్దలు చెప్పేవారు కదా, ఉదయం సరైన దిశలో పడితే మొత్తం జీవితమే సరైన మార్గంలో పయనిస్తుందని. కాని ఈ రోజుల్లో, ఈ పరుగుల జీవితంలో మనం ఉదయాన్నే లేచిన వెంటనే ఎన్నో తప్పులు చేస్తాం. ఆ తప్పుల ప్రభావం ఒక్కరోజు మాత్రమే కాదు, నెలల తరబడి, సంవత్సరాల తరబడి మొత్తం జీవితమీద పడుతుంది. అందుకే చాలామంది కష్టపడి పని చేస్తారు కాని ఫలితం రాదు. డబ్బు వస్తుంది కాని చేతిలో నిలవదు. మనసులో ఎప్పుడూ ఒక అర్థంకాని ఆందోళన ఉండిపోతుంది. ఇవన్నీ ఒక్కసారిగా జరిగపోవు. ఇందుకు కారణం ఉదయం చేసే చిన్న చిన్న తప్పులే. మనం వాటిని సాధారణంగా భావించి పక్కన పెడతాం. భక్తులారా, శాస్త్రాల్లో స్పష్టంగా రాసి ఉంది, ఉదయం సమయం దేవతల సమయం. ఆ సమయంలో సూర్యుడి కిరణాలు భూమిమీద అమృతంలా కురుస్తాయి. ఆ సమయమే మాతా లక్ష్మి, భగవాన్ విష్ణు, భగవాన్ కృష్ణుల కృపను ఆకర్షించే సమయం. కాని ఆ సమయంలోనే మనం తప్పు పనులు చేస్తే అనాలోచితంగా మన చేతులతోనే మన భాగ్యపు తలుపు మూసేసుకుంటాం. అందుకే ఉదయాన్నే లేచిన తర్వాత ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయం బాగా అర్థం చేసుకోవాలి. ఇవి కేవలం చదువుకున్న వాళ్లకోసం మాత్రమే కాదు, పుస్తకాలు తక్కువ చదివినా జీవితాన్ని అర్థం చేసుకోవాలని ఆశపడే ప్రతి ఒక్కరికోసం కూడా. భక్తులారా, ఒక చాలా పెద్ద, అందరూ చేసే తప్పు ఉదయాన్నే లేచిన వెంటనే అద్దంలో ముఖం చూసుకోవడం. ధర్మశాస్త్రాల్లో చెప్పారు, ఓ నిద్రనుంచి లేచిన వెంటనే అద్దంలో ముఖం చూడడం అశుభం. ఇలా చేస్తే దారిద్ర్యం, దురదృష్టం, మనసు అశాంతి పెరుగుతాయని అంటారు. కారణం ఏంటంటే, ఓ నిద్రనుంచి లేచినప్పుడు మనసు పూర్తిగా శాంతంగా ఉండదు. ఆలోచనలు చెల్లాచెదురుగా ఉంటాయి. అలాంటి సమయంలో మొదట తన ముఖమే చూసుకుంటే అహంకారం, ఆందోళన, ప్రతికూల భావాలు మేలుకుని వస్తాయి. ఆ ప్రతికూలత రోజంతా వెంటాడుతుంది, పనులు చెడిపోతాయి. అందుకే మన పెద్దలు ఉదయాన్నే అద్దం చూడకుండా ముందు భూమాతకు నమస్కారం చేసేవారు. భక్తులారా, ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఉదయాన్నే లేచిన వెంటనే ఏం చేయాలి? కళ్ళు తెరిచిన వెంటనే మనసులో భగవంతుడిని స్మరించుకోవాలి. రామనామమైనా, కృష్ణనామమైనా, శివనామమైనా, లేదా కేవలం హే ప్రభు అని మనసులో అనుకున్నా సరిపోతుంది. ఆ తర్వాత భూమిమీద అడుగుపెట్టే ముందు భూమాతకు ధన్యవాదాలు చెప్పాలి. ఈ చిన్న పని జీవితంలో ఎంతో మార్పు తెస్తుంది. ఇలా చేసే ఇళ్లలో గొడవలు తక్కువ, సుఖశాంతులు ఎక్కువగా ఉంటాయి. శాస్త్రాల్లో ఇంకా చెప్పారు, ఉదయాన్నే కొంచెం ఏదో ఒకటి తినాలి, అది కూడా ధనాన్ని ఆకర్షించే రకం. భగవాన్ శ్రీకృష్ణుడు అంటారు, ఉదయం మొదటి ఆహారం శుద్ధంగా, సరళంగా ఉంటే అది రోజంతా శక్తిని, భాగ్యాన్ని నిర్ణయిస్తుంది. అందుకే ఉదయాన్నే ఖాళీ కడుపుతో భారీగా వేయించినవి లేదా ప్రతికూల మనసుతో ఏదైనా తినడం నష్టం చేస్తుంది. కాని ఒక ప్రత్యేకమైన వస్తువు ఉంది, దాన్ని సరైన విధంగా ఉదయం తింటే జీవితాంతం ధనలోటు అనిపించదు. డబ్బు చేతిలో నిలుస్తుంది, ఇంట్లో బరకతు కూడా ఉంటుంది. ఈ రహస్యాన్ని బాగా అర్థం చేసుకోవాలి. చాలామంది కష్టపడతారు కాని ధనం వాళ్ల దగ్గర ఆగదు. భక్తులారా, ఎంతోమంది అంటారు కదా, డబ్బు వస్తుంది కాని నిలవదు అని. దీనికి కారణం కర్మకంటే ఎక్కువగా ఉదయం చేసే తప్పైన అలవాట్లే. ఉదయాన్నే గొడవపడడం, చెడు మాటలు మాట్లాడడం, ఫోన్లో మునిగిపోవడం, ప్రతికూల వార్తలు చూడడం ఇవన్నీ దారిద్ర్యాన్ని ఆహ్వానిస్తాయి. మన పూర్వీకులు అందుకే ఉదయం సమయాన్ని శాంతంగా ఉంచేవారు. సూర్యుడు ఉదయించే సమయంలో లేచి స్వచ్ఛమైన మనసుతో రోజు ప్రారంభించేవారు. అందుకే వాళ్ల జీవితం సాధారణంగా ఉన్నా సంతోషంతో నిండి ఉండేది. భక్తులారా, గుర్తుంచుకోండి, ఇంట్లో దారిద్ర్యం బయటనుంచి రాదు, మన ప్రవర్తన నుంచే పుడుతుంది. ఉదయాన్నే తప్పు పనులు చేస్తే మనమే మన ఇంటికి పేదరికాన్ని ఆహ్వానిస్తాం. కాని ఉదయాన్ని సరైన నియమాలతో ప్రారంభిస్తే ఆ ఉదయమే మీకు సౌభాగ్యపు తలుపు తెరుస్తుంది. అందుకే ఈ రోజునుంచే నిర్ణయం తీసుకోండి. ఉదయాన్నే అద్దం చూడను, ప్రతికూల మాటలు మాట్లాడను, రోజును శాంతితో, భక్తితో ప్రారంభిస్తాను. ఈ అలవాటు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది, సుఖం, శాంతి, సమృద్ధిమీద ప్రభావం పడుతుంది. అందుకే ఉదయాన్నే లేచిన వెంటనే అద్దం చూడకండి. ఈ విషయంలో ప్రత్యేక జాగ్రత్త తీసుకోండి. రెండవది, ఉదయాన్నే ఆహారం తీసుకోవడం. ఈ రోజుల్లో అందరూ లేచిన వెంటనే టీ తాగేస్తారు లేదా అల్పాహారం చేసేస్తారు. మీరు ఇలా చేస్తుంటే జాగ్రత్త. శాస్త్రాల ప్రకారం స్నానం చేయకుండా, పళ్ళు తోముకోకుండా, సూర్యుడికి నీళ్లు సమర్పించకుండా భోజనం చేయడం నిషిద్ధం. సూర్యుడి నుంచే మనకు అన్నం లభిస్తుంది. ఆయనకు కృతజ్ఞతలు చెప్పకుండా తినడం తప్పు. ఉదయాన్నే టీ తాగే అలవాటు ఉన్నవాళ్లు దాన్ని వదిలేయాలి. టీ తప్పనిసరిగా తాగాలంటే కనీసం పళ్ళు తోముకుని లేదా నోరు పుక్కిలించి తర్వాతే తాగండి. మూడవది, ఉదయాన్నే తన భాగ్యాన్ని తిట్టుకోవడం లేదా విధిని గురించి ఫిర్యాదు చేయడం చాలా అశుభం. ఉదయం సమయంలో నోటినుంచి దైవనామమే రావాలి. ప్రతికూల మాటలు మాట్లాడితే జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి. ఉదయాన్నే భగవంతుడి ధ్యానం చేయండి. అప్పుడు మీ రోజు శుభంగా, ఫలవంతంగా సాగుతుంది. నాలుగవది, ఓ గంగాజలం మహత్తు. మన శాస్త్రాల్లో గంగాజలాన్ని చాలా పవిత్రంగా చెప్పారు. పురాణ కథల్లో గంగానదిలో దేవతలు స్నానం చేశారని ఉంది. అందుకే గంగాజలం ఎప్పటికీ అపవిత్రం కాదు. రాత్రి నిద్రపోయే ముందు ఇత్తడి కలసంలో నీళ్లు నింపి అందులో కొంచెం గంగాజలం కలిపి తలగడ దగ్గర పెట్టుకోండి. ఉదయాన్నే ఆ నీళ్లు మంచంమీద చల్లి తర్వాత తాగండి. భగవాన్ కృష్ణుడు అన్నారు, ఇలా నిత్యం చేసే వ్యక్తికి యుగాల తరబడి లాభం కలుగుతుంది. అలాంటివాడు లక్ష్మీ కటాక్షంతో పేదవాడు నుంచి రాజుగా మారవచ్చు.
జీవితంలో ప్రతికూలత, దారిద్ర్యం తొలగిపోవాలంటే ఉదయాన్నే ముందు భగవంతుడి దర్శనం చేసుకోండి. అద్దంలో ముఖం చూడకుండా కాకుర్జీ లేదా హనుమాన్జీ బొమ్మ దర్శనం చేసుకోండి. గది గోడమీద వాళ్ల అందమైన బొమ్మ పెట్టుకోండి. ఉదయం వాళ్లను చూస్తే జీవితంలో ఉన్నతి, శాంతి వస్తాయి. ఉదయాన్నే భూమిని తాకి భూమాత ఆశీర్వాదం తీసుకోండి. క్షమాపణ కోరి ఆమె మీద అడుగుపెట్టండి. ఇలా చేస్తే భాగ్యంలో వచ్చిన అడ్డంకులు తొలగుతాయి. వస్త్రాలు మార్చి స్నానం చేసిన తర్వాత ఇంటి పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం మరచిపోకండి. ఇంట్లో పెద్దలు లేకపోతే వాళ్ల బొమ్మకు నమస్కారం చేయండి. ఇప్పుడు తెలుసుకుందాం, భగవాన్ శ్రీకృష్ణుడు చెప్పినట్టు ఉదయం సమయంలో ఏ వస్తువు తప్పక తినాలి. ఒకటి, ఉదయం ఇంటినుంచి బయటకు వెళ్లేటప్పుడు రెండు నాలుగు బియ్యం గింజలు తప్పక తీసుకెళ్లండి. ఇలా చేస్తే మాతా లక్ష్మీ అపార కృప కలుగుతుంది. రెండు, ఉదయం పనిమీద బయటకు వెళ్లేటప్పుడు భగవంతుడి గొంతులో వేసిన పూలమాల నుంచి లేదా పాదాల చెంత వేసిన పూలలో ఒక ఆకు తీసుకుని ఆశీర్వాదంగా తినండి. ఇది దైవకృపను ఇచ్చి మీ పనులన్నీ విజయవంతం చేస్తుంది. మూడు, ఓ భగవాన్ శ్రీకృష్ణుడు అంటారు, ఏదైనా మంచి పనిమీద బయటకు వెళ్లే ముందు తప్పక తీపి తినాలి. ఉదయం తీపి తినడం శ్రేష్టం. ఇలా చేస్తే జీవితంలో శుభం, విజయం వస్తాయి, మనసులోని కోరికలు నెరవేరతాయి. నాలుగు, ఓ భగవాన్ శ్రీకృష్ణుడు చెప్పినట్టు నుదుటమీద చందనం తిలకం పెట్టుకోవడం విజయానికి సంకేతం. శాస్త్రాల్లో ఉంది, ఉదయం తిలకం పెట్టుకుని బయటకు వెళ్లే వ్యక్తిమీద ఎప్పుడూ దైవకృప ఉంటుంది. తిలకం వల్ల అకాల మరణం నుంచి రక్షణ, ప్రతికూల శక్తులు ప్రభావం చూపలేవు. ఐదు, శాస్త్రాల్లో చెప్పినట్టు నిత్యం సూర్యుడికి నీళ్లు సమర్పించే వాళ్లకు కుటుంబంలో, సమాజంలో గౌరవం లభిస్తుంది. ఈ చిన్న పని దీర్ఘాయుష్షు ఇస్తుంది, చర్మం మెరుగులు, ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆరు, ప్రతి ఉదయం ఇంటినుంచి బయటకు వెళ్లే ముందు కొంచెం పెరుగు, కొంచెం చక్కెర తినడం శుభం. ఇలా చేస్తే పనుల్లో విజయం, ప్రతికూలత తొలగుతుంది. ఏడు, స్నానం, ఇతర నిత్య కార్యాలు అయిన తర్వాత తులసి మొక్కకు నీళ్లు పోయాలి. శాస్త్రాల్లో చెప్పారు, తులసి మొక్క ఉన్న ఇళ్లలో, తులసి సేవ చేసే ఇళ్లలో దేవతల కృప ఎప్పుడూ ఉంటుంది. తులసి చిన్న సేవ కూడా జీవితంలో సానుకూలత, సంతోషాలు తెస్తుంది. తులసి సేవ చేసే వాళ్లకు సుఖం, సమృద్ధి లభిస్తుంది. ప్రతిరోజూ ఇంటి దేవాలయంలో పూజ తప్పక చేయాలి. దీపం, ధూపం వెలిగస్తే వాతావరణంలోని ప్రతికూల శక్తి తొలగిపోతుంది. వాస్తు ప్రకారం ప్రతిరోజూ దీపం వెలిగస్తే వాస్తు దోషాలు కూడా తీరిపోతాయి. ఉదయం సమయంలో ఇంటి వాతావరణం శాంతంగా ఉండాలి. కొన్ని ఇళ్లలో ఉదయాన్నే గొడవలు, కోపంతో మాటలు, చెడు మాటలు మొదలవుతాయి. అది భార్యాభర్తల మధ్య అయినా, తల్లిదండ్రులు పిల్లల మధ్య అయినా, లేదా ఇతర సభ్యుల మధ్య అయినా ఉదయాన్నే అశాంతి ఉన్న ఇంటి నుంచి మాత లక్ష్మి వెంటనే వెళ్ళిపోతుంది. అందుకే ఉదయాన్నే ఒకరితో ఒకరు మధురంగా మాట్లాడాలి. శాంతి, సంతోషం నిండిన ఇళ్లలో మాత లక్ష్మి శాశ్వతంగా నివసిస్తుంది. జ్యోతిషశాస్త్రం ప్రకారం ఉదయాన్నే రెండు చేతుల అరచేతులు చూడాలి. అరచేతుల్లో లక్ష్మీదేవి నివాసమని నమ్మకం. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి ఆశీర్వాదం కలుగుతుంది. ఉదయం స్నానమైన తర్వాత గోమాతను పూజించడం, సేవ చేయడం మిక్కిలి మేలు చేస్తుంది. ఆమెకు చపాతీ తినిపిస్తే లక్ష్మీదేవితో పాటు ఇతర దేవతలు కూడా సంతోషించి ఆశీర్వాదం ఇస్తారు. గోమాత సేవతో లక్ష్మీదేవి ప్రత్యేక కృప లభిస్తుంది. ఉదయాన్నే భగవాన్ సూర్యుడికి నీళ్లు తప్పక సమర్పించండి. ఇలా చేసే ఇళ్లలో దారిద్ర్యం దూరంగా ఉంటుంది. పిల్లల చేత సూర్యుడికి నీళ్లు సమర్పించిస్తే వాళ్ల వ్యక్తిత్వం, బుద్ధి మెరుగుపడుతుంది. ఇవే ఉదయం సమయంలో తప్పక చేయాల్సిన ముఖ్యమైన పనులు. ఇంకా మీకు చెప్పాను కదా, లక్ష్మీమాత ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలంటే ఉదయం ఏ వస్తువు తినాలి అని. ప్రతి శుభకార్యంలో కర్పూరానికి ప్రత్యేక స్థానముంది. ఇంట్లో కర్పూరం వెలిగస్తే వాస్తు దోషాలు, ప్రతికూల శక్తి తొలగిపోతాయి. అందుకే వారంలో ఒక్కసారైనా కర్పూరం వెలిగించండి. ఇలా చేస్తే ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. ప్రకృతి నియమం, మనం ఎంత ఇస్తామో అది రెట్టింపుగా తిరిగివస్తుంది. ధనాన్ని, వస్తువులను గట్టిగా పట్టుకుంటే అవి క్రమంగా అంతమవుతాయి. దానాల్లో అన్నదానమే అతి పెద్దది. ఉపాయాలు చేస్తే ఇంట్లో సమృద్ధి, ఐశ్వర్యం నిలుస్తాయి. సాయంత్రం పూజ చేసేటప్పుడు ఆవాల నూనె దీపం వెలిగించి అందులో రెండు లవంగాలు వేయండి. దీన్ని ప్రవేశద్వారం రెండు వైపులా లేదా ఒకవైపు ప్రతిరోజూ వెలిగించవచ్చు. ఇలా చేస్తే దేవతలు, పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఇంట్లో బరకతు ఉన్నప్పుడు చపాతీలు చేసేటప్పుడు తవ్వ మండిన తర్వాత కొంచెం పాలు చల్లండి. ఇలా చేస్తే అన్ని రకాల వాస్తు దోషాలు తొలగుతాయి. మొదటి చపాతీ గోమాతకు తినిపించండి. ఆ చపాతీలో కొంచెం పిండి ఉండతోపాటు బెల్లం లేదా చక్కెర కూడా పెట్టవచ్చు. ప్రతిరోజూ పక్షులకు ధాన్యం వేయడం చాలా శుభం. ఇలా చేస్తే జాతకంలోని దోషాలు తొలగి జీవితంలో పురోగతి, సమృద్ధి వస్తాయి. జ్యోతిషశాస్త్రం ప్రకారం సూర్యాస్తమయం తర్వాత ఊడ్చడం చేయకూడదు. ఇలా చేస్తే మాతా లక్ష్మి ఇంటినుంచి వెళ్ళిపోతుంది, దారిద్ర్యం ప్రవేశిస్తుంది. భోజన పళ్ళెంలో ఎప్పుడు పీట, మేడ, చౌకి లేదా బల్లమీద గౌరవంగా పెట్టండి. భోజన పళ్ళెంను ఒక్క చేత్తో ఎత్తకండి. ఇలా చేస్తే ఆహారం ప్రేత యోనిలోకి వెళ్తుంది. తిన్న తర్వాత పళ్ళెంలో చేతులు కడుక్కోకండి. అందులో మిగిలిన ఆహారం వదిలేయకండి. పళ్ళెంను వంటగది కింద లేదా పైన పెట్టకండి. రాత్రి మిగిలిన భోజన పాత్రలు ఇంట్లో ఉంచకండి. భోజనం చేసే ముందు తప్పక దేవతలను ఆహ్వానించండి.
భోజనం, పూజలకు సంబంధించిన ఈ ముఖ్య విషయాలను జీవితంలో అమలు చేస్తే సుఖం, సమృద్ధి శాశ్వతంగా నిలుస్తాయి. తినేటప్పుడు మాట్లాడడం లేదా కోపం చేయడం మానండి. కుటుంబ సభ్యులందరూ కలిసి కూర్చుని శాంతిగా తినండి. తినేటప్పుడు వింత శబ్దాలు చేయకండి. రాత్రి బియ్యం, పెరుగు, నెయ్యి తినకండి. ఇలా చేయడం లక్ష్మీ అవమానంగా భావిస్తుంది. సమృద్ధి కోరుకునేవాళ్లు, ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్లు రాత్రి ఈ వస్తువులు తినకండి. భోజనం ఎప్పుడూ తూర్పు లేదా ఉత్తర దిశవైపు మొహం పెట్టి చేయాలి. వీలైతే వంటగదిలోనే కూర్చుని తినండి. రాహువు శాంతిస్తాడు. మిగిలిన బట్టలు ధరించి భోజనం చేయకండి. తినే ముందు, తర్వాత చేతులు, కాళ్లు శుభ్రంగా ఉంచండి. మిగిలిన చేతులతో, కాళ్లతో బ్రాహ్మణుడిని లేదా అగ్నిని తాకకండి. బ్రహ్మ ముహూర్తం లేదా సంధ్యా సమయంలో ఊడ్చడం మానండి. ఊడ్చబ్రూమ్ను అతిథుల కంట పడని చోట పెట్టండి. మంచం కింద పెట్టకండి. ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా, అందంగా ఉంచండి. నాలుగు మూలలు శుభ్రంగా ఉంచండి. ముఖ్యంగా ఈశాన్య మూలను, వాష్రూంను తడిగా వదిలేయడం ఆర్థికంగా మంచిది కాదు. వాడిన తర్వాత గుడ్డతో తుడిచి ఆరబెట్టండి. దక్షిణ, పశ్చిమ దిశలు ఖాళీగా ఉంచడం కెరీర్లో స్థిరత్వానికి మంచిది కాదు. ఆ దిశలు ఖాళీగా వదిలేయకండి. ఇంట్లో కుండలు పగలినవి, జామ, ఊదా రంగు వస్తువులు ఉపయోగించకండి. అది దుప్పట్లు అయినా, గోడల రంగు అయినా. ఇంటి మెట్లు తూర్పు నుంచి పశ్చిమకు లేదా ఉత్తరం నుంచి దక్షిణకు మాత్రమే ఉండాలి. ఈశాన్య దిశలో మెట్లు అశుభం. ఇంటి నేల, గోడలు, పైకప్పు మీద పగుళ్లు రాకుండా చూడండి. వస్తే వెంటనే మరమ్మతు చేయించండి. పగుళ్లు ఉండడం అశుభం. ఇంటి ఆడవాళ్లను ఎప్పుడూ గౌరవించండి. దక్షిణ దిశవైపు కాళ్లు పెట్టి నిద్రపోకండి. షర్టు లేదా ప్యాంటు చిరిగిపోతే వెంటనే కుట్టించండి. పర్స్ లేదా డబ్బును వెనుక జేబులో పెట్టకండి. ఏ విధమైన మత్తు పదార్థాలు సేవించకండి. అబద్ధాలు ఆడకండి. ఇలా చేస్తే ఇంటి బరకతు పోతుంది. పళ్ళు బాగా శుభ్రంగా మెరిసేలా ఉంచండి. తరచూ ఉమ్మి వేయడం, దగ్గు అలవాటు మార్చండి. ఇంట్లో మురికి పడనీయకండి. గోళ్లు, జుట్టు పెరిగిపోకుండా సమయానికి కత్తిరించండి. రోజూ ఉదయం, సాయంత్రం, రాత్రి శరీరాన్ని శుభ్రమైన నీళ్లతో కడగండి. ఇంట్లో పూజగది లేకపోతే ఏదైనా నిపుణుడిని అడిగవాస్తు ప్రకారం తయారు చేయించండి. కొందరి జాతకం ప్రకారం పూజగది ఉండడం నష్టం కావచ్చు కాబట్టి జాగ్రత్త అవసరం. పూజగదిలో ఒక్క దేవుడికంటే ఎక్కువ బొమ్మలు లేదా చిత్రాలు పెట్టడం సరికాదు.
ఇతర గదుల్లో కూడా దేవుడి బొమ్మలు పెట్టకండి. రెండు బొమ్మలు ఉంటే వాటి మొహాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. నృత్య భంగమలో దేవుడి చిత్రాలు పెట్టడం కూడా మంచిది కాదు. కోర్టు కేసుల్లో చిక్కులు రావచ్చు. తిజోరీలో కొన్ని హల్దీముడులు పసుపు గుడ్డలో కట్టిపెట్టండి. కొన్ని వెండి లేదా ఇత్తడి నాణేలు కూడా పెట్టండి. బియ్యాన్ని పసుపు రంగులో ముంచి తిజోరీలో ఉంచండి. సుగంధ ద్రవం బుడ్డి, చందనం ఆకులు, ధూపం ప్యాకెట్ కూడా పెట్టవచ్చు. సువాసన ఎప్పుడూ ఉంటుంది. దేవుడికి సమర్పించిన ఎండిన పూలు లేదా ఆహారం కూడా ఇంట్లో ఉంచితే మేలు. సంధ్యా సమయంలో అవ్యవస్థిత శక్తులు క్రియాశీలం అవుతాయి. ఆ సమయంలో నిద్రపోవడం, తినడం, తిట్టడం, గొడవపడడం, చెడు మాటలు, కోపం, ప్రమాణం, డబ్బు లావాదేవీలు, ఏడవడం, వేదమంత్రాలు పఠించడం, అశుభ కార్యాలు మానండి. ఈ నియమాలు పాటించకపోతే ఇంటి బరకతు తగ్గుతుంది, ఎన్నో కష్టాలు వస్తాయి. మద్యం సేవించే, స్త్రీలను అవమానించే, తామసిక ఆహారం, అనైతిక కార్యాలు జరిగే ఇళ్లలో ధనం కేవలం ఆసుపత్రులు, జైళ్లు, పిచ్చి ఆసుపత్రుల్లోనే ఖర్చవుతుంది. అపార ధనం కావాలంటే హనుమాన్జీ ముందు పాపాల క్షమాపణ కోరండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. ఐదు మంగళవారాలు మడీ ఆకుమీద పిండి దీపం వెలిగించి హనుమాన్ ఆలయంలో పెట్టండి. గ్రహదశ మెరుగుపడి ధన లాభం మార్గాలు తెరుచుకుంటాయి. ఇంటి వస్తువులను సరైన చోట ఉంచండి. ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా ఉంచండి. ప్రతిరోజూ ద్వారం పూజ చేయండి. ఇంటి బయట డోర్బెల్ దగ్గర స్వస్తిక్ గీసి, కుంకుమ, పసుపు రాసి దీపంతో ఆరతి చేయండి. ఉదయం, సాయంత్రం కర్పూరం వెలిగించండి. ఇల్లు సువాసనతో నిండిపోతుంది. ద్వారం పూజ చేసి దగ్గర గీ దీపం వెలిగించే వాళ్ల ఇళ్లలో లక్ష్మీ శాశ్వత నివాసం చేస్తుంది. ఇంటి బయట శుద్ధ కుంకుమతో స్వస్తిక్ గీసి పసుపు పువ్వులు, అక్షతలు సమర్పించండి. ఇలా చేస్తే లక్ష్మీ ఇంటికి వస్తుంది. పీపల్ చెట్టులో దేవతలు నివసిస్తారని నమ్మకం. దాన్ని శనివారం తప్ప ఇతర రోజులు తాకకండి. ఆ దీపం మండుతుంటే అది కేవలం నూనె, వత్తినుంచి కాదు, భక్తి, శ్రద్ధ జ్వాలనుంచి మండుతున్నట్టు కనిపించింది. నారద మహర్షి ఆ దీపాన్ని ద్వారం దగ్గర మండుతూ చూసి దాని రహస్యం తెలుసుకోవాలని ఆరాటంగా ఉండిపోయారు. భగవాన్ శ్రీకృష్ణుడి ముందు చేతులు జోడించి అడిగారు, హే ద్వారకాధీశా, హే యోగేశ్వరా, సంధ్యా సమయంలో మీ ద్వారం దగ్గర మండే ఈ దీపం రహస్యమేమిటి? ఈ సంప్రదాయం ఎందుకు పాటిస్తారు? సంధ్యా సమయంలో ద్వారం దగ్గర దీపం వెలిగించే భక్తుడికి ఏ పుణ్యఫలం లభిస్తుంది? నారదుడు అడిగిన మాటలకు భగవాన్ శ్రీకృష్ణుడు మధురంగా నవ్వుతూ అన్నారు, హే దేవర్షి నారదా, నీ ప్రశ్న చాలా ఉత్తమమైనది, లోక కళ్యాణం కోసం. సంధ్యా దీపం కేవలం కాంతి కాదు, అజ్ఞాన అంధకారాన్ని తొలగించే బ్రహ్మజ్యోతి. శ్రద్ధతో సంధ్యా దీపం వెలిగించే వ్యక్తి తన ఇల్లు మాత్రమే కాదు, తన కర్మలు, ఆలోచనలు, ఆత్మను కూడా ప్రకాశింపజేస్తాడు.
హే మునీంద్రా, ఈ విషయంలో నీకు ఒక పురాణ కథ చెప్పను. ఈ దీపం దివ్య రహస్యాన్ని వెల్లడిస్తుంది. హే దేవర్షి, చాలా కాలం క్రితం అయోధ్య నగరం స్వర్ణమయ శోభతో వెలిగిపోతూ ఉండేది. ఆ పవిత్ర నగరంలో ధర్మం, సత్యం, మర్యాదలు నివసించేవి. భక్తులారా, ఆధ్యాత్మిక జ్ఞానం మీ జీవితాలను మరింత ప్రకాశవంతం చేయాలని మనసారా కోరుకుంటున్నాను. మీరు ప్రతిరోజూ ఈ చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీ ఇళ్లలో సుఖం, శాంతి, సమృద్ధి శాశ్వతంగా నిలుస్తాయి. మనం ఎంత కృతజ్ఞతతో ఉంటామో అంత సమృద్ధి వస్తుంది. భయమున్న చోట దారిద్ర్యం వచ్చి ఆగుతుంది. కాబట్టి మీ కష్టార్జితాన్ని గౌరవించండి, దైవానికి సమర్పించండి, అవసరం ఉన్నవాళ్లకు పంచండి. అప్పుడు మీ జీవితం కూడా బంగారు గ్రామంలా సుభిక్షంగా, శాంతిగా మారిపోతుంది. ఈ గాయమైన ఆధ్యాత్మిక రహస్యాలను మీ ముందుకు తీసుకురావడానికి మా బృందం ఎంతో శ్రమిస్తుంది. మీరు దాన్ని గుర్తిస్తే మీ చిన్న మద్దతు మాకు ఎంతో బలం. ఈ వీడియో మీ హృదయాన్ని తాకిందంటే లైక్ చేయండి, మీ ప్రియమైన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి లోతైన ఆధ్యాత్మిక విషయాలు మరెన్నో తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. మాతా మహాలక్ష్మి కటాక్షం మీ అందరిమీద, మీ కుటుంబాలమీద ఎప్పుడూ ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ సర్వే జనాన్హ సుఖినో భవంతు.